ఏ నామమే జపించాలి ఏదైనా పర్వాలేదు. కొంచెం రాముడు, కృష్ణుడు, శివుడు, అరుణాచలేశుడు, నమ శివాయ ఇట్లా.
నీకు పెళ్ళికి పోయినావు, నువ్వు పెళ్ళికి పోయినావు, సుమారుగా 15 రకాల కూరలు పెట్టినారు. యాది తింటావు?
ఏది ఇష్టమో అది తింటా.
అది ఈడ కూడా ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుని స్మరణ చేసుకో.
కొంతసేపు అట్లా గుర్తు ఇంకోటి నామం వస్తుంది కదా, అట్లా అనుకోకూడదు, ఒకే నామం పెట్టుకోవాలా?
నీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుని నామస్మరణ చేసుకోవాలా.
Japam చెప్తే అట్లే చేసుకుంటాం స్వామి. మామూలుగా వంట చేసుకుంటే యూట్యూబ్ పెట్టుకుంటాను కదా, యూట్యూబ్ పెట్టుకోకపోయినా వంట చేసుకుంటే ఏదైనా పని చేసుకుంటా అనుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క నామం వస్తుంది. అట్లా
ఏది నీకు ఇష్టమో ఆ నామస్మరణే నిరంతరం చేయాలి.
రెండు చేతుల
నువ్వు వాళ్ళకు వాళ్ళకు జుట్టు జుట్టు ముడేస్తాండు, వాళ్ళు కొట్లాడి సావరు.
ఒకటే నామం చేయాలి.
ఇప్పుడు నువ్వు వాళ్ళకు వాళ్ళకు జుట్లు జుట్లు ముడేస్తాండవు, వాడు గొప్పోడు వీడు గొప్పోడు అని.
గొప్పని కాదు స్వామి, నోటికి ఒక్కొక్కసారి అటు నమశివాయ అంటాను, ఒకసారి అరుణాచల శివ అంటాను.
నీకు నేను చెప్పేది నీకు ఏది నోటికి వస్తుంది సులభంగా?
నమశివాయ అని ఎక్కువ అంట, మళ్ళీ అరుణాచల శివ
ఇంకా అదే ఇంకొద్దు ఇంకొద్దు. అరుణాచల శివ నమ శివాయ ఇద్దరు ఒకటే కదా,
రెండు అంటే
ఇద్దరు ఒకటే కదా. ఒకటే అనుకో, అరుణాచలన్న అనుకో, ఓం నమ శివాయ అన్న అనుకో,
ఓం నమ శివాయ ఎక్కువ వస్తుంది.
అదే చేసుకో. ఇంకా మిగతా ఏం చేయొద్దు. ఎందుకంటే దేవుళ్ళు అందరు ఉండారు, కానీ ఒక దేవునికి కడుపు నిండా పెట్టు. నువ్వు అందరి కడుపులో ఏడ నింపుతావు? ఓం నమ శివాయ అని ఆ శివుణ్ణే నువ్వు మనసారా అనుకుంటావంటే ఆయన కృప అనేటువంటిది నీలో పనిచేస్తుంది. అందుకోసమే నేను ఇప్పుడు చెప్పినది, నీకేం పని ఎంత అయిపోయింది కదా, కూర్చుంటావు, కళ్ళు మూసుకొని నిద్రపోవద్దు. ఈశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు ఉన్నాడు అనుకో, ఇద్దరికి స్నానాలు చేపి గుడ్డలు కట్టు, పూలదండలేయి, వంట చేయి, రకరకాల పిండి పదార్థాలు చేయి, పూలు ఉంటాయి, అచింతలై ఉదగడ్లంటే రెండుకు తీసుకున్నావు, ఒక్కొక్క పూలు వేసుకుంటూ కూర్చో, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పని లోపల చేసుకుంటూ ఉండాల, లోపల ఈ పని చేసుకుంటూ ఉండాల.
వాస్తవానికి పోతే ఓం నమో భగవతే రమణాయ అనుకుంటాను.
ఆ యోగి రాకపోతే యోగి అట్లా చెప్పించింది.
తలకాయ ఉండేటోడల్లా ఒక్కొక్కటి చెప్తా అంటాడు. ఎన్ని తలకాయలు ఉన్నాయో అన్ని మంత్రాలు చెప్తాను. యాదానికి నీకు ఇష్టం?
అసలు ఒక దేవుడి కాడికి ఇప్పుడు ఆ మాట
నాకు కొబ్బరి చెట్టు ఇష్టం, ఆయనకు వంకాయ ఇష్టం, ఆమెకు బెండకాయ ఇష్టం, ఈమెకు సొరకాయ ఇష్టం. ఈమె సొరకాయ తినమంటుంది, ఆమె బెండకాయ తినమంటుంది. ఇది వద్దు చట్నీ తినమంటాడు అయిప. యాది తింటావు? నీకు యాది ఇష్టం ఉంటే అది తింటావు,
యాడికి పోయినా అదే.
అంతే. ఎవరు ఏది చెప్పినా నువ్వు భగవన్ నామస్మరణే కదా చెప్తాండేది, వాళ్ళు భగవంతుడి నామస్మరణే కదా చెప్తాండేది. దేవతలంతా ఒకటే, మనమే వేరు వేరుగా ఉండవు. వద్దు, ఓం నమశివాయ అనుకుంటున్నాడు, అన్నీ అదే, ఇంకా దాన్ని మించినదే లేదు. అదే నిరంతరం అనుకుంటాడు. నువ్వు ఎంత నిరంతరం అనుకుంటా ఉంటే అంత తొందరగా బాగుపడతావు. అది అనుకునే కొద్దీ మనలో శక్తి పెరుగుతూ పోతుంది. అందుకోసమే దాన్ని నేనేం చేసేటోడిని అంటే, ఎవరు లేకపోతే రొంత గట్టిగా చెప్పేటోడిని, లేకుండా పోతే స్తోత్రం చేసేటోడిని. ఎవరు లేకపోతే, ఎవరన్నా ఉంటే ఏమి వాళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో అని మనసులో ఊరికే పెదలు నోరు నేలకి కదులుతూ ఉంటుంది అన్నమాట. ఇది కూడా బాగలేదనుకుంటే లోపల మనస్సుకే కనిపించేది, ఇంకా నోరుతో అనేదిలే, నేలకి కదిలేదిలే, నోరు కదిలేదిలే, లోపల మనస్సులో మాత్రం అదే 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 అనుకుంటూ ఉండాల. మనసులో నిరంతరం ఓం నమః శివాయ అనుకుంటా ఉండాలి, అంతే. దాన్ని కనిపిస్తా, ఇంకా అది ఎప్పుడు అనుకుంటా ఉంటుంది.
ధ్యానం చేయమంటారు. ధ్యానం కాడ కూర్చుంటే ఏదైనా ఆలోచన వస్తుంది.
నేను చెప్పేది నేను, మందుల షాపులో ఎన్ని మందులు ఉన్నాయని నువ్వు మందుల షాపుకు పోయినావు, నాకు మందు ఇయ్యి అంటే అవన్నీ ఇస్తాడా వాడు? నీ రోగం బాగవుతుందా? నీకు ఈ పరిచయం పట్టిందే, కీళ్ళ నొప్పులా, లేకుంటే తినేది అరగలేదా, గ్యాస్ ట్రబులా అని అడుగుతాడా లేదా? నీ రోగం చెప్పినావు, దానికి మందు ఇచ్చినాడు. కాబట్టి నీ రోగానికి అంటే నీ మనస్తత్వానికి, నీ జీవితానికి ఓం నమ శివాయ అనేటువంటిది కరెక్ట్ అని భగవంతుడు సెలెక్ట్ చేసి నీకు చెప్పినాడు. ఇంకొద్దు, అవి పట్టుకోవద్దు, వినొద్దు. ఇంకొకటి కూడా మొరటుగా చెప్తాండా, నాకు ఒక పెళ్ళాం ఉంది సాలన ఆయన, దాంతోనే ఏగలేకుండా ఇంక మళ్ళీ ఇంతమంది నాకు పెళ్ళాలు వద్దను. ఒక్క దేవుడు చాలు, ఇంతమంది దేవుడికి ఎవరు సేవలు చేసేది? తీరికేటుంది.
ఓం నమ శివాయ. అది ఆ సృష్టి ఆది నుంచి కూడాను గొప్ప గొప్ప శంకరాచార్యులు, రమణ మహర్షి అందరూ ఈశ్వరుని కొలిచిన వాళ్ళే. కాబట్టి మనం కూడాను అది కొలుస్తూ కొలుస్తూ పోతే మనం కూడా అంతటోళ్ళం అవుతాం. ఇక్కడ మనం ఏందేందో మాట్లాడుకుంటున్నాం, వద్దు, ఎప్పుడూ ఓం నమ శివాయ అనుకుంటాడు. మనమే ఏం వాళ్ళు గొప్పలు అయితే మనం కాకూడదా? ఏమి మనకేం తక్కువైందే? ఎవరి మాట వినొద్దు. ఓం నమ శివాయ మన జీవితాన్ని కడతీరుస్తుంది. నువ్వు ఒక సంవత్సరం నిరంతరం ఓం నమ శివాయ అనుకుంటా ఉండు. మళ్ళా అంటే నేను మామూలుగా వస్తూ ఉంటా, సంవత్సరం తర్వాత నాతో కలుసు, చూడు నీకు ఎంత మార్పు వచ్చి ఉంటుంది. చాలా మార్పు వస్తుంది. నిరంతరం అనుకుంటా ఉండాలంతే. ఎందుకంటే అట్లా నేను కొన్ని కోట్లు చేసిన నామస్మరణ నిరంతరము. నేను స్నానం చేస్తూ ఉన్నా, టాయిలెట్ పోయినా, ఎక్కడ ఉన్నా, తింటాన్నా, తిరుగుతాన్నా, ఆడుతాన్నా, చదువుకుంటాన్నా, లోపల మాత్రం మనసులో అది నిరంతరం అనుకుంటా ఉంటుంది. నేనేమో ఆడుకుంటా అంట. కాబట్టి లోపలది అనుకునే కొద్దీ మనలో లోపల బలం పెరుగుతుంది, భగవంతునితో బలం పెరుగుతుంది. అందువలన అప్పుడు మనకేమవుతాయంటే ఏ కష్టము కానీ ఏ బాధ కానీ మన దగ్గరికి రాదు. లోపల మనకు బలం పెరుగుతుంది కదా. ఈ బలం అనేటువంటి దాని లోపలికి రాలేదు, నెట్టేస్తుంది. మీకు కూడాను మీరు నేను చెప్పినట్లు చేసుకోండి. మీకు ఏదన్నా సమస్య కానీ కష్టము కానీ బాధ కానీ ఎవరైనా సూటిపోటలు మాటలు కానీ అన్నారనుకో, అవన్నీ లోపలికి పోవు.
స్వామి, అసలు గురువు దగ్గర మంత్రం అనేది తీసుకోవాలా అలా అంటున్నారు, అసలు ఏంటి అంటే ఊరకు అడుగుతున్నారు స్వామి. గురువు దగ్గర మంత్రం తీసుకొని ఆ మంత్రం చేసుకోవాలి అంటున్నారు. అది
మంత్రం లేకుండా గురువు దగ్గర తీసుకోకుండా మనం మనంతకు మనమే చేసుకుంటే పరిస్థితి.
ఆయనకు అర్థమైంది, ఆయనకు అర్థమైంది. తెలుగు వచ్చాను.
ఇప్పుడు మంటలో చేయి పెట్టినా, గురువు చెప్పినా కాలుతుంది, నేను పెట్టినా కాలుతుంది. మీకు భగవంతుని మీద పూర్తిగా ఇష్టము ఉండి చేసుకుంటే ఏ గురువు అక్కర్లే.
నీకు అనుమానం ఉంటే విష్ణు గొప్పోడా, ఈశ్వరుడు గొప్పోడా, పార్వతి గొప్పదా, సరస్వతి గొప్పదా, ఏం చేయాలని అంటే గురుదేవా ఏం చేయాలని అడగాల వాడిని. నీకు లోపల నీ హృదయంలో చూసుకో, ఏ దేవుని మీద నీకు ఇష్టం ఉందో ఇంకా దాన్ని మించిన గురువు లేడు, దాన్ని మించిన ఉపదేశము లేదు. ఇంకా అయిపోయింది. ఇప్పుడు నువ్వు అన్నావు కలలో కూడా అంతే
దీని మీద దీని మీద అన్నారు చూసారా స్వామి?
అంతే అంతే.
ఆ సీటు మీద కూర్చున్న అరుణాచల స్వామి. మా వారు ఉన్నప్పుడే అడిగాను నేను, స్వామి ఏంటి ఇలా వస్తుందంటే మలమందు నీవయ్యా మలమొకటి నీవయ్యా అని ఒకటే సారంలో ఉంది అదే అదేనే అదంతా అనేవారు.
ఎప్పుడు అనుకుంటుంటే అక్కడ పోయినా కానీ అనుకోవచ్చు.
అదే కదా
ఎప్పుడు ఇక్కడల్లా అనుకోకుండా అక్కడ అనుకోకూడదు అని చెప్పారు. నేను కూడా
చూడు, అప్పుడే గురువు అయింది అమ్మ.
అయిపోయింది.
ఆ మాట చెప్పారు స్వామి.
కరెక్ట్ అమ్మా, నువ్వు చెప్పినది కరెక్టు.
వేరే వాళ్ళు
అందుకోసమే నువ్వు నిరంతరం అనుకో, నేను చెప్తా. ఇప్పుడు ఆమె గురువు అనేది మనలో డౌట్ ఉంటే స్వామి నాకు డౌట్ ఉంది అనొచ్చు. డౌట్ లేకపోతే, డౌట్ ఉన్నోని గురువు, డౌట్ లేకపోతే గురువే అవసరం లేదు. సందేహం ఉన్నోనికి, రోగం ఉన్నోనికి డాక్టరు, సందేహం ఉన్నోనికి గురువు
సందేహం ఉన్నాడు గురువు, రోగం ఉన్నాడు డాక్టర్.
డాక్టరు. కాబట్టి ఎందుకంటే నీలో అది వచ్చింది అంటే లోపలుండే దైవశక్తి ద్వారానే అది వస్తుంది. లోపల దైవము మనకు ఏమి ఇవ్వాలనో ఏం చేయాలనో, నాకు కూడా వాస్తవంగా నా గురువు లేడు, ఎవడు లేడు, మొదటి నుంచి కూడా నాకెవడు లేడు. ఇక్కడికి వచ్చిన తర్వాత రమణ మహర్షి ద్వారా నేను పూర్తి తలకిందులైపోయింది కాబట్టి నేను రమణ మహర్షిని గురువు అంటాను. కానీ రమణ మహర్షిని గురువు అంటాడు, ఆయన శరీరం ఆయన కాదు అన్నాడు, మనస్సు ఆయన కాదు అన్నాడు, ఎవడ్రా గురువు అనేది నాకు డౌట్ వస్తుంది. శరీరం ఆయన కాకపోయా, నాకు శరీరం లేదనే, మనస్సు నాకు లేదనే, ఇంక ఎట్లా గురువు అంటే? రూపము నామం లేనివాడు గురువు అని అంటే, రూపం లేనిది నామం లేనిది మన లోపల లేనిది. కాబట్టి వాస్తవంగా మనకు అనుమానం లేకపోతే మన లోపల నుంచి వచ్చినదే లోపల ఉండేటువంటి ఆ దేవుడే మనకు గురువు అయ్యి మనకు ఆ నామజపం చేసుకోమని సందేశం వచ్చి ఉంటుంది.
డౌట్ వస్తే అది నీ మనసుకు వస్తుంది, నీ మనసు బాగుపడదు, అది మాయ, అసత్యం.
ఇప్పుడు తీరిపోయింది. ఏదో కొంచెం ఉంది వాళ్ళు వీళ్ళు కొంచెం మంత్రాలు తీసుకొని ఇలా మంత్రం తీసుకోవాలి కుమార్ గారు, తీసుకుంటే నేను ఆ గురువు అనేది ఉండాలి అలా అంటారు.
లేదు వద్దు వద్దు వద్దు.
మాకు అరుణాచలం వెళ్ళిన తర్వాత ఇంకా అంతా ఆయనేను, ఇంకా మాకు అక్కడ ఎవరు అసలు గురువులు అలా ఉండదు, Japam ధ్యానం చేసుకోవడము ఇంకంతే అక్కడ.
లే ఇంకొక మాటను, అరుణాచలేశ్వరుని కంటే గొప్పవాడు, రమణ మహర్షి కంటే గొప్పవాడు ఎవడన్నా ఉంటే గురువులు తీసుకుంటాలే అని ఒక మాట.
ఎందుకులే స్వామి,
ఆహా, ఇంకా వాళ్ళకంటే మించిన వాళ్ళు ఉండారా?
అవును కదా.
మళ్ళీ ఆయనే నువ్వు స్మరిస్తాడు.
అవును.